700, 700, 800, 800, 800, 18,800, 18,800, 18,800, 18,800, 18,800,
600 అనండి.
18,800, 900, 19,000, 19,000, 50 రూపాయలు, 100, 150, 200, 250, 300, 300, 300.
900 అనండి. 50, 50, 50.
ఇప్పుడు రావాలి నువ్వు ముందుకు. రా, ఏ ఓకే, కాదు కాదు కాదు. 19,300, 300, 19,300. ఏది కమిషనర్?
నేను వెనకనే ఉన్నానా?
నిన్న 400 అయింది. పాట వారి చెప్తున్నా, పెట్టి కొట్టేస్తున్నా. 19,400. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.